యెహోవా నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవను నడుచున్నప్పుడును,
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడు కూర్చుండునప్పుడు కూర్చుండునప్పుడును త్రోవను నడుచున్నప్పుడును పండుకొనున్నప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా నీ చేతికి కట్టుకొనవలెను.
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికం వలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ కౌనుల మీదను వాటిని రాయవలెను.
నీ రాయవలెను.
ఎప్పుడైతే మనం చెప్తున్నామా, ఒక సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నాం పిల్లలకు, వాడు ఏదైనా చూడకూడదు, వాని కర్మ అంతే, వాడు నాసుకం రాకుంటే సార్. ఇప్పుడు ఏం చేస్తున్నాం తల్లిదండ్రుల మనము? వాని కర్మ. ఏం చేస్తున్నాం మనము? వాని కర్మ. ఒక ఫోన్ ఇస్తే సార్ ఏమి ఇవ్వాలమ్మా? పెద్ద ఫోన్ ఇచ్చేసినామంటే వాడు ఆ ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఇట్లా ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, అంటనే ఉంటాడు. ఇట్లా చూస్తుంటాడు, చూసి చూసి మెల్లు ఇట్లా అయిపోయి కొన్ని దినాల తర్వాత వాని కళ్ళద్దాలు వస్తాయి. కొన్ని దినాల తర్వాత ఇంకా వాడు పెద్ద చదువులు చదవనీకి పోతే ఇంకా పెద్ద అద్దాలు వస్తాయి వానికి. ఇవల్ల పరిస్థితులకు కారణం ఎవరు? మనమే. ఇంట కూర్చున్నప్పుడును, త్రోవలు నడుచున్నప్పుడు, పండుకొనున్నప్పుడు ఏం చేయమంటున్నాడు?
పండుకున్నప్పుడు.
దేవుని మాటల్ని మాట్లాడమంటున్నాడు. దేవుని మాటల్ని నేర్పించమంటున్నాడు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పిస్తే వాడు పెద్దవాడై ఉండి దాని నుండి తొలగిపోడనే విషయాన్ని మనం ఏం చేయాలి? మన పిల్లలు గొప్ప వాళ్ళు కావాలంటే మనం ఏం చేయాలి? నేర్పించాలి, నేర్పించాలి. పదకొండో అధ్యాయము తొమ్మిదో వచనం, అదే ద్వితీయోపదేశకాండం.
యెహోవా వారికిని వారి సంతానమునకును దయచేసెదనని మీ పితరులతో ప్రమాణము
యెహోవా వారికి వారి సంతానమునకును దయచేసేదనని మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున, అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమున మీరు దీర్ఘాయుష్మంతులగునట్లును నేను ఈ దినమున మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నిటినీ మీరు గైకొనవలెను.
మీ పితరులతో పాలు మీరు దీర్ఘాయుష్మంతులగునట్లును నేను ఈ దినమున మీరు గైకొనవలెను.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, దీర్ఘాయువు చేత మనం ఆశీర్వదింపబడాలంటే ఏం చేయాలి? ఏం చేయాలమ్మా? ఆజ్ఞలను. యోహానయ్య ఏం చేయాలి? ఆజ్ఞలను గైకొన. మర్చిపోవాలన్నా గైకొనన్నా?
గైకొనాలి. గైకొంటే లాభమా నష్టమా? మత్తయి సార్ నా ఎంబడ తిరిగితే ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడు అంటే, ఏలియా ఎంబడి ఒకటే తిరుగుతున్నాడు, నీకేమైనా లాభమా? ఆయన మస్తు తెచ్చుకొని తింటున్నాడు, నీకేమైనా లాభమా? ఊక తిరుగుతున్నావు, తిక్కోడమై తిరుగుతున్నావు అన్నాడు. ఏలియాతోటి ఏముంది అన్నాడు ఇతను. ఏలియాతోటి ఏముంది, ఏమి ఇస్తాడు నాకు దేవుడు ఇయ్యాలి అన్నాడు ఆయన. చాలా మంది ఎవరెంబడన్నా తిరిగితే ఏమనుకుంటారంటే, ఏమన్నా ఇస్తారా దేవుని సేవకు ఏమన్నా ఇస్తారా? ఆయన బాగా తింటాడు. ఆయన ఒకప్పుడు బక్కగా ఉండే ఇప్పుడు లాభయిండు, ఒకప్పుడు సైకిల్ మీద వస్తుండే ఇప్పుడు కార్లో వస్తున్నాడు అని ఇవి ఆలోచన చేస్తాం. దేవుడు ఇస్తే ఎవరైనా తీసుకోరా? దేవుడు ఇస్తే ఎవరైనా తీసుకోరా? తీసుకోరమ్మా మీరు? వద్దంటారా? సైకిల్ స్థానంలో బైక్ ఇచ్చింది అనుకో, వద్దంటారా? బైక్ స్థానంలో ఆటో ఇచ్చింది అనుకో, వద్దంటారా? ఆటో స్థానంలో కారు ఇచ్చింది అనుకో, వద్దంటారా? ఏది ఇచ్చినా మనం వద్దనం. ఎప్పుడు ఆశీర్వదిస్తాడంటే, ఎవడు నా యందు ఉంటే వాని యందు నేను ఉంటానని సెలవిచ్చాడు. ఒకడు ఫలిస్తున్నాడు అని అంటే దేవుని దయ వాని మీద ఉంటే తప్ప వాడు ఫలించడు. అవునా కదా? అయితే మనం ఎవరి దగ్గర బాగుండాలి? దేవుని దగ్గర బాగుంటేమో. ఎవడన్నా దొంగతనం చేసిన తోటి బాగుండాలి మనం. మన దొంగతనంలోకి వెళ్ళి మనకి ఇంత ఇస్తాడు బతుకుదామని అనుకోవాలి. అట్లా అనుకుంటే బాగైతామా? పోనీ మోసం చేసిన వాళ్ళ దగ్గర ఉంటే బాగుంటామని అనుకునాలి. మోసం చేస్తే మనం మోసం చేసిన ఆయన దగ్గర మోచేతి నీళ్ళు తాగితే బాగైతామా మనము? నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలో నీ ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచావా. ఎవరి తోటలో దాచాలి ఆయన? దేవుని తోటలు. అంటే మనం వర్ధిల్లాలి, ఆశీర్వదింపబడాలి అంటే ఏం చేయాలి? ఆజ్ఞలను కట్టడాలను మనం అనుసరించి నడుచుకోవాలి. మత్తయి సువార్తను చూద్దాం, చూసి వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. మత్తయి సువార్త మరియు యోహాను పత్రిక చూసి వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. మత్తయి సువార్త పదహైదవ అధ్యాయము మూడవ వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త ఆ.
ఆయన మీరును మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు?
చదువుతారు.
అతిక్రమించుచున్నారు. తల్లిదండ్రులను ఘనపరచుమని పదైదు
మత్తయి సువార్త పదహైదో అధ్యాయం మూడవ వచనం.
అదే
అందుకైన మీరు అందుకైన మీరా మీరును మీ పారంపరాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు?
మీ పారంపర్యాచారం నిమిత్తమై దేవుని ఆజ్ఞను అతిక్రమించుచున్నారు. తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను.
తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణం పొందవలెననియు దేవుడు సెలవిచ్చాడు. ఏమిచ్చాడమ్మా సెలవు? తండ్రిని దూషించేవాడు తల్లిని దూషించేవాడు మరణం అవుతాడని చెప్పి దేవుడు ముందే సెలవిచ్చేసిండు సెలవిచ్చేసాడు. ఎందుకు అని అంటే ఆల్రెడీ ఆ తల్లి తల్లి ఆలోచనలో ఎప్పుడో చచ్చిపోయి ఉంటాడు. ఆ తండ్రి మనసులో ఎప్పుడో కుమారుడు చనిపోయి ఉంటాడు, ఆ కుమార్తె చనిపోయి ఉంటది. అందుకనే దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది ఏమిటి అని అంటే, చదువుతాయి, తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణం పొందవలెననియు దేవుడు సెలవు.
దేవుడు సెలవిచ్చెను.
మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అవి దేవుని అర్పితమని చెప్పిన యెడల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనక్కరలేదని చెప్పుచున్నారు.
ఒకడు తన తండ్రినైనను తల్లినైనను నా వలన నీకేమి ప్రయోజనమగునో అది దేవార్పితమని అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనక్కరలేదని చెప్పుచున్నారు.
మీరు మీ పారంపర్యాచారం నిమిత్తమై దేవుని వాక్యం నిరార్థకము చేయుచున్నారు.
దేవుని వాక్యమును చేయుచున్నారు.
ఎక్కడ కూడా తల్లిదండ్రులను బాగా చూసుకోవద్దు నాయనా అని ఏ వాక్యం చెప్పలేదు.
వేషధారుల
ఏ కుమారునికి ఏ కుమార్తెకు కూడా నీ తల్లిని తండ్రిని మంచిగా చూసుకోవద్దని చెప్పలేదు. అందుకనే మీ పారంపర ఆచార ప్రకారంగా మీరు వాక్యాన్ని నిరార్థకం చేస్తున్నారని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, అది ఒక ఆజ్ఞ అయి ఉంటున్నది. ఆ ఆజ్ఞను మితిమీరడానికి వీలు లేదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. యోహాను మొదటి పత్రిక ఐదు మూడవ వచనము, ఐదు మూడు ఐదు మూడు.
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే
మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటయే.
దేవుని ప్రేమించుట.
ఆ ఎవరమైతే దేవుని ప్రేమిస్తున్నామని చెప్పే వాళ్ళు మళ్ళీ ఏం చేయాలి? ఆజ్ఞలను గైకొనాలంటే పాటించాలి. తల్లి చెప్పిన మాట వినొద్దు కదమ్మా, వినాలా వినకూడదు? వినాలా వినకూడదు? ఎప్పుడన్నా ఒకసారి వినకపోతే ఏమవుతుంది? మా అన్న చెప్పిన మాట ఎప్పుడన్నా వినకపోతే ఏమవుతుంది? జన్మను మస్తిస్తావు, బంగారు కావాలి నాకు, ఇప్పిస్తావా లేదా అని అంటే, లేదమ్మా అని అంటే నువ్వు తల్లివే కావుపో. కొడుకు ఒక బైక్ అడిగిండు తండ్రిని, ఇప్పియకపోయా అనుకో, నువ్వు మా నాయనవే కావుపో, నువ్వు మందెల్లా ఎట్లా ఇప్పిస్తున్నారు, నువ్వు నాకు ఇప్పిస్తలేవు. అది దేవుని చిత్తమా?
ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను, ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను, ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. తల్లి నిన్ను అనుక్షణం క్షమిస్తూ ఉంటది. తండ్రి నిన్ను అనుక్షణం ప్రేమిస్తూ క్షమిస్తూ ఉంటాడు. దేవుడు నిన్ను అనుక్షణం ప్రేమిస్తూ క్షమిస్తూ ఉంటాడు. దేవుని ప్రేమ తల్లిదండ్రుల్లో ఉంచిండు దేవుడు. ఆ తల్లిదండ్రుల ద్వారా నేర్చుకోవాల్సినటువంటి ఆజ్ఞలు, కట్టడాలను నేర్చుకోవడం వల్ల ఈ భూమి మీద దేవుని దీర్ఘాయువు చేత మీరు ఆశీర్వదింపబడతారు. తల్లిదండ్రుల దగ్గర ఆ యొక్క ఆజ్ఞ దేవుడు ఇవ్వబడి ఉన్నది. కాబట్టి నీ తల్లిని నీ తండ్రిని నీవు తృణీకరింపవద్దు, తృణీకరింపవద్దు. ముప్పై ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. ఇరవై రెండు ముప్పై ఎనిమిదవ వచనాన్ని చూసుకొని ముగిద్దాం. మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఎనిమిది. ఇది ముఖ్యమైనది, మొదటిది ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. రెండవ ఆజ్ఞ దాని వంటిదే. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, తల్లిదండ్రులు ప్రేమించాలి, దేవుణ్ణి ప్రేమించాలి, అలాగనే నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించాలి. ప్రేమలో కోపం ఉండకూడదు, ప్రేమలో ద్వేషం ఉండకూడదు, ప్రేమలో శాపం ఉండకూడదు, ప్రేమ పగబెట్టుకోకూడదు, ప్రేమ మత్సరపడకూడదు, ప్రేమ అసూయపడకూడదు, ప్రేమ అగౌరవంగా ప్రవర్తించదు, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ అమర్యాదగా ప్రవర్తించదు. ప్రేమ అని అంటే ప్రేమకు మించినటువంటి ప్రేమ ఇంకొకటి లేదు. ప్రేమ అన్నిటిని సహిస్తుంది, అన్నిటినీ క్షమిస్తుంది. కాబట్టి దేవుని ఆజ్ఞలను, కట్టడాలను మనం పాటించేటటువంటి వారిగా ఉండాలి. దీర్ఘాయుష్మంతులు కావడానికి దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండి నడిపిస్తుందని చెప్పి జ్ఞాపకం ఉంచుకోవాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. దేవుని సన్నిధి అనే అంశం ద్వారా కొన్ని విషయాలను మేము లేఖనాలను పరిశీలన చేసుకోవాలి. ఆజ్ఞలు, అలాగనే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి నిబంధనలు, అలాగనే సీనాయి గురించి నైనా మేము నేర్చుకున్నటువంటి విషయాలను బట్టి మీకు వందనాలు నాయన. పరిశుద్ధ గ్రంథం ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా మీ ఆజ్ఞలు ఫాలో కావాలి.
మీ ఆజ్ఞలకు నైనా మేము ముందుకు కొనసాగాలని చెప్పి, మా నడవడిక మా ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పి, మా పిల్లల్ని అలాగూ మంచిగా పెంచాలని చెప్పి, బాలుడు నడవలసిన త్రోవ నేర్పించాలని చెప్పి, ఇంట ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు, త్రోవలో ఉన్నప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు నీ గురించి నాయన మా పిల్లలకు నేర్పించే భాగ్యం మీరు అనుగ్రహించమని వాక్యాన్ని శ్రద్ధగా విన్నా మా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకొని దీవించమని, యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకొని దీవించు. ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు నామమున మీకు అందరికీ వందనాలు. ఆ వందనాలు అబ్బా, వందనాలు.